Mancherial జిల్లా లక్షెట్టిపేట మండల కేంద్రంలో ఆదివాసీ పోడు రైతులకు అటవీశాఖ అధికారులకు మధ్య తలెత్తిన వివాదం ఒకరిపై ఒకరు భౌతిక దాడులు చేసుకునే వరకు చేరింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Mancherial జిల్లా దండేపల్లి మండలం దమ్మన్నపేట గ్రామానికి చెందిన సుమారు యాభై మంది ఆదివాసీ పోడు రైతులు తమ భూ సమస్యలపై వినతి పత్రం ఇచ్చేందుకు బుధవారం లక్షెట్టిపేట అటవీశాఖ రేంజ్ కార్యాలయానికి వచ్చారు. వారిలో ఇరవై ఏడు మందిపై గతంలో అరెస్టు వారెంట్ జారీ అయి ఉండడంతో అటవీ అధికారులు వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో అక్కడున్న ఆదివాసీ పోడు రైతులు, ఆదివాసీ మహిళలంతా అటవీశాఖ అధికారులపై తిరగబడ్డారు. కేసులున్న వారంతా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోయారు. వారిని లక్షెట్టిపేటలోని ఉత్కూరు చౌరస్తాలో అదుపులోకి తీసుకునేందుకు అధికారులు మళ్లీ ప్రయత్నించారు. ఈసారి కూడా వాళ్ళని కాపాడేందుకు ఆదివాసీలు అటవీ అధికారుల వాహనాలకు అడ్డుపడడంతో జాతీయ రహదారిపై అటవీ అధికారులు పోడు రైతులకు మధ్య తోపులాట జరిగి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇరు వర్గాలు పరస్పర దాడులకు దిగడంతో తీవ్ర ఘర్షణకు దారితీసింది. ఈ ఘర్షణలో ఆరుగురు పోడు రైతులతో పాటు మరో ఆరుగురు అటవీశాఖ సిబ్బంది గాయపడ్డారు. గాయపడిన వారందరినీ అటవీశాఖ అధికారులు లక్షెట్టిపేట, Mancherial ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే కేసులు ఉన్న పోడు రైతులను అరెస్టు చేయడానికి ప్రయత్నించడంతో ఆదివాసులు తమ సిబ్బందిని గాయపరిచి పారిపోయినట్లు జిల్లా అటవీశాఖ అధికారి శివ్ ఆశీష్ సింగ్ చెబుతుంటే, సమస్య పరిష్కారం కోసం వస్తే అరెస్టులకు పాల్పడడం ఏంటంటూ ఆదివాసులు అటవీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మేము గత ఆరు ఏడు నెలల నుంచి, అంటే దాదాపు సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఎక్కడైతే దండేపల్లి మండల్ లింగాపూర్ అటవీ బీట్లో గల ఆ ప్రాంతంలో దమ్మన్నపేట ఆదివాసీ నాయకపోడు తెగకు సంబంధించినటువంటి నాయకపోడు తెగకు చెందిన వారము. మేము దాదాపుగా సుమారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ సాగు చేస్తూ ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడం, మా పైన సాగు చేయనీయకుండా ఈ ఈ రకంగా అన్యాయంగా అక్రమంగా మా మీద కేసులు పెడుతున్నారని చెప్పేసి ఇన్నాళ్ళు కలెక్టర్ గారితో డీసీపీ మరియు ఎఫ్టీ డిఎఫ్ఓ గారులతో చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చలలో మాకు ఇచ్చిన మాటలు వాళ్ళు నిలబెట్టుకోకపోగా వాళ్ళు ఏమన్నారు, వంద శాతం ప్రతిఫలం మీరే ఆ దానికి సంబంధించి అడవి ఉత్పత్తుల నుంచి కానీ లేకపోతే మీ మీద పెట్టిన అక్రమం కేసులు కానీ మేము ఎత్తేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము దానికి సంబంధించి ఎంఆర్ఓ దండపల్లి గారికి వినతి పత్రం ఇస్తామనంటే అక్కడ లేదు, ఎఫ్డిఓ గారు లక్షపేట రేంజ్లో ఉన్నారు, లక్షపేట రేంజ్కి వెళ్ళి మీరు వినతి పత్రం ఇచ్చుకోవచ్చు, మెమోరాండం ఇచ్చుకోవచ్చు అంటే మేము అటవీ శాఖ వారిని మరియు రెవెన్యూ శాఖ వారిని గుడ్డిగా నమ్మి వాళ్ళ వెహికల్లో రావడం జరిగింది. అంటే కొంత ప్రైవేట్ వెహికల్లో రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ ముప్పై మూడు మందిని అరెస్ట్ చేస్తున్నాము, మిమ్మల్ని రిమాండ్ తీసుకుంటున్నాం అని చెప్పేసి అనడం మీ ఇది ఇది ఎంతవరకు సమంజసమో.